టీడీపీ నాయకుడు గురుమూర్తిది హత్య అని విచారణలో తేల్చిన నాయుడుపేట పోలీసులు నాయుడుపేట నుంచి అతివరానికి వెళ్తున్న టీడీపీ నాయకుడు గురుమూర్తిని ఏప్రిల్ ఇరవై ఏడున మినీ వ్యాన్ ఢీకొట్టడంతో చనిపోయిన విషయం తెలిసింది తమ విచారణలో ఇది హత్యగా తేలిందని డీఎస్పీ చంచుబాబు వెల్లడించారు అతివరంలో ఇటీవల గొడవలు జరిగాయి ఈ క్రమంలో గురుమూర్తిని చంపడానికి చందు శ్రీనివాస్ శరత్ సాయి ప్లాన్ వేశారు పది రోజులు గురుమూర్తిని ఫాలో అయ్యారు నాయుడుపేట నుంచి బైక్ పై వస్తూ ఉండగా బ్యాన్ తో ఢీకొట్టి చంపేశారు నాయుడుపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో క్రైమ్ నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని కేసు నమోదు చేయడం అయింది ఆ కేసులో గురుతేజ ఎల్లు గురుతేజ మృతుని కొడుకు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కేసు నమోదు చేయడం జరిగింది ఆ కేసు దర్యాప్తు నేను నాయుడుపేట కౌన్సీ బాబు గారిని దర్యాప్తు చేసిన తర్వాత దాని మీద ఈరోజు ఉదయం నలుగురు ఎక్కి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరుగుతుంది జరిగింది వాళ్ళు మళ్ళీ చందు సన్ ఆఫ్ బాబు మళ్ళీ శ్రీనివాసుడు సన్ ఆఫ్ కోటయ్య మళ్ళీ శరత్ సన్ ఆఫ్ చంచయ్య వీళ్ళ ముగ్గురు అత్తివరం విలేజ్ ఓజిలి మండలం ఎలమల సాయి అని వీళ్ళ బంధువు నెల్లూరులో ఉంటాడు ఈ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది ఆ కేసు పూర్వపరాలు చూసేటప్పటికీ అత్తివరం విలేజ్లో అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి మనస్పర్ధలు వాళ్ళని ఎవరైతే ఎక్యూజుడ్కి వాళ్ళు కంపెనీలకు నీళ్లు తోలుకునే విషయంలో కానీ కంపెనీలో కూలీ పని పని చేసే విధానంలో కానీ వాళ్ళ ఉద్యోగాలు మానిపించారనేటువంటి కక్షతో వాళ్ళకి ఆర్థికంగా చాలా కష్ట నష్టాలు కలిగించారనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ చెల్లు చెల్లు గురుమూర్తిని చంపాలనేటువంటి ఉద్దేశంతో అవకాశం కోసం ఎదురు చూస్తూ ఆదివారం రోజు సాయంత్రం గురుమూర్తి అనిల్ రెడ్డి అనే ఇద్దరు బైక్ మీద వస్తూ ఉంటే ఆదివారం విలేజ్ నుంచి నాయుడుపేట టౌన్కి వస్తూ ఉంటే సాయంత్రం ఐదున్నర కళ్ళప్పుడు వాళ్ళని చూసి ఇమీడియట్గా తను అనుకున్నటువంటి ప్రకారం తన అన్న అయినటువంటి శ్రీనివాసని పిలిపించుకొని తన బావ వరసైనటువంటి సాయిని పిలిపించుకొని ఆల్రెడీ అంతకుముందు శరత్ అని శరత్ అని అతను కూడా కజన భద్ర అవుతాడు వీళ్ళు నలుగురు ప్లాన్ చేసుకొని ఉన్నటువంటి దోస్తు వెహికల్ ఒక నెల రోజుల క్రితం ఉన్నాడు అంతకుముందు అతను రెండు వెహికల్స్ పని వాడుకొని ఆడి హైరింగ్ హైరింగ్కి వెళ్ళేవాడు ఈ కొన్నటువంటి వెహికల్ తోటి బుద్ధి చంపుదా చంపాలనే ఉద్దేశంతో ఆ వెహికల్ని ఆ వెహికల్ తోటి వాళ్ళు శ్రీనివాసులు ఎల్లు గురుమూర్తి మరియు అనిల్ రెడ్డి రాత్రి ఎనిమిదిన్నర తర్వాత సుమారుగా తొమ్మిది ఆ ప్రాంతంలో బయలుదేరి నాయుడిపేట నుంచి అత్తివారం వెళ్ళేటప్పుడు సమాచారం కోసం మళ్ళీ శ్రీనివాసుని ఉపయోగించుకొని మల్లి శ్రీనివాస్కి సమాచారం చేస్తే బయలుదేరారు అన్న తర్వాత ఆ వెహికల్ని ఒక సైడ్ ఆపి ఆ వెహికల్ తోటి బుద్ధి బుద్ధినప్పుడు ఆ అనిల్ రెడ్డి అతను బండి నడుపుతున్నటువంటి అనిల్ రెడ్డి లెఫ్ట్ సైడ్ పడిపోతాడు బైక్ పడిపోయింది బండిలో ఫిలిం రైడర్గా ఉన్నటువంటి ఎల్లుగురు మూర్తి ఆ గుద్దడం వల్ల ఫోర్స్ పైకి ఎగిరి విండ్షీల్కి పడి ఆ తర్వాత ముందుండేటువంటి రెండు చక్రాల మధ్యలో ఇరుక్కుపోయితే అలా లాక్కొని వెళ్ళిపోతాడు వెహికల్ని మనిషిని కూడా ఆ విపరీతమైన గాయాలైపోయి ఎడం పక్క అతను చనిపోవడం జరిగింది అది జరిగిన తర్వాత బండిని ఆడు వదిలిపెట్టేసి వాళ్ళిద్దరూ పారిపోతారు పారిపోయి మళ్ళీ సీనియర్ అతను పికప్ చేసుకొని అక్కడి దూరంగా బయట నుంచి తిరగడం జరిగింది సో ఆ కేసులో ఇది కావాలని చంపాలన్న ఉద్దేశంతో చేశారు కాబట్టి చేసి దాన్ని ఒక రోడ్ యాక్సిడెంట్ రూపంలో నమ్మించాలనేటువంటి ప్రయత్నం చేశారు కానీ కేసు దర్యాప్తులో మొదటి నుంచి అది అనుమానం జరిగినటువంటి విధానాన్ని బట్టి దానికి నంబర్ ప్లేట్ తీసేసిన దాన్ని బట్టి దానికి సైడ్ ఉన్నటువంటి నంబర్ని రిమూవ్ చేసిన దాన్ని బట్టి ఇవన్నీ అనేక కారణాల వల్ల సీసీ కెమెరా ఫుట్టేజ్ టెక్నికల్గా వచ్చినటువంటి సీసీ కెమెరా ఎవిడెన్స్ వల్ల వీటన్నిటిని బట్టి వీళ్ళు కావాలని చంపాలన్న ఉద్దేశంతోనే అది చేశారు ఈ కేసులో ఇంకా కొన్ని సాక్ష్యాధారాల కోసం ఇంకా టెక్నికల్ ఎవిడెన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం అది వచ్చిన తర్వాత ఈ కేసు దర్యాప్తు పూర్తి చేయడం జరిగింది ప్రస్తుతానికి అరెస్ట్ చేసినటువంటి నలుగురిని కోర్టు ముందు రిమాండ్ నిలుతూ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ